నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు బీరకాయ రొయ్యల కర్రీ తయారు చేసుకున్నామండి. తయారీ విధానం చూద్దాం. కర్రీకి కావాల్సిన ఐటమ్స్: తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా రొయ్యలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, పసుపు వేసుకుని వాటర్ అంతా ముక్కకి ఇంకిపోయేలా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు ఫ్రై అయిపోయాయి. గిన్నెలోకి తీసుకుందాం. ఫ్రై అయిన రొయ్యలని ఇలా తీసుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక సాల్ట్ తగినంత వేసుకోవాలి. ముందు రొయ్యల్లో కొంచెం వేసుకున్నాము, చూసుకుని వేసుకోవాలి ఎప్పుడైనా. పసుపు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. 2 టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటాలు కూడా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా వేసుకుని ఇలా క్లోజ్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. టమాటా మగ్గిపోయిందండి. ఈ టమాటాని ఇలా మెత్తగా చేసుకుని చూసారా, బాగా ఫ్రై అయింది. ఇలా మెత్తగా అవుతుంది. టమాటా ఫ్రై అయిపోయింది. బీరకాయ ముక్కలను వేసుకుందాం. బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోండి.
వెల్లుల్లి కొన్ని రెక్కల్ని దంచి వేసుకుంటున్నాను. కాయగూరల మసాలా పౌడరు వేసుకుని పావుగంట అయిందండి. బీరకాయ చాలా తొందరగా ఉడుకుతుందండి. ఫ్రై చేసుకున్న రొయ్యలని వేసుకుంటున్నాను. అరగంటలో కూర ఎప్పుడన్నా మనకు తయారైపోతుందండి. పిల్లలకి నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది, కూర కూడా చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడూ ఇలానే చేస్తాము. కాయగూరలు ఇష్టపడిన వాళ్ళకు కూడా నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది, వెజ్ తిన్నట్టు ఉంటుందండి. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కారం ఇంతవరకు వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక 5 నిమిషాల్లో కూర రెడీ అయిపోతుందండి. తయారైపోయిందండి బీరకాయ రొయ్యల కర్రీ. చూడండి గ్రేవీతో ఎంత చక్కగా వచ్చిందో. చపాతీల్లోకైనా అన్నంకైనా చాలా బాగుంటుందండి. చూడండి చాలా బాగా వచ్చింది. కర్రీ లీవ్స్ వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. తయారైపోయిందండి వేడి వేడి బీరకాయ రొయ్యల కర్రీ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.